చూడండి, నేను సోపు, మిషిరి, ఒక ఇలాచి కచ్చపక్కగా దంచి వేసేసాను. మీకు ఇష్టమైతే సోప్ కూడా ఇలాచి రెండు కలిపి కచ్చాపక్కగా దంచేసి మిషిరి వేసినాక అది కూడా వేసుకుని వాటర్ వేసుకుని మంచిగా ఒక గంట దాకా నానబెట్టుకుని వడబెట్టుకుని, టీ అయినా జ్యూస్ అయినా వడబెట్టుకుంటాం కదా, జ్యూస్ వడబెట్టుకునేది తీసుకుని జర్నీ చేసుకుని అలా గ్లాసులు వేసుకుని తాగితే చాలా టేస్ట్ ఉంటుంది. అది కాక జల్లెడ పట్టేసినాక మేము సోప్ గింజలు ఏం తొక్క ఏం రాకుండా శుభ్రంగా నీళ్లు వాటర్ లాగా ఉంటాయి కదా, కొంచెం లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే ఆ షర్బత్ ఎంత టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, సోప్ ఎంత పెద్దగా ఉన్నాయి చూసారుగా, చాలా తాజాగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉంది సోప్ గింజలు కూడా. ఆ మిషిరి ఈ సోప్ మా ఆడబిడ్డ పంపింది నా కోసం, కడుపులో మంట ఉంటుంది బాగుండదని. అందుకోసం నేను దీనికి రబ్బర్ బ్యాండ్ ఇలా వేసుకుని చూస్తుండండి, ఇలా రబ్బర్ కొంచెం కొంచెం వేసుకున్నాక ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే వాటర్ దిగకుండా బాగుంటాయి. మిషిరి సోప్ మంచిగా నానబెట్టుకున్నాక మేము వడబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తాగేటప్పుడు వడబెట్టుకుని గ్లాసులు వేసుకుని తాగితే చాలా చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఈ షర్బత్ది. ఫ్రెండ్స్ చూడండి, ఒక హాఫ్ కిలో నేను చికెన్ తీసుకున్నాను. చాలా పులుసు పులుసుగా చాలా టేస్టీగా నేను చారులాగా చికెన్ చారు పులుసు వండుతున్నాను. చూస్తుండండి, నేను మంచిగా టేస్టీగా వంటలు చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు కొంచెం దిష్టి తగులుతుంది, ఎందుకంటే ఎంతమందిలో ఎవరో ఒకరు కుట్రతనంగా కుళ్ళుతనంగా ఏడుస్తూ ఉంటారు కదా మా వంటల్ని చూసి, ఎవరో ఒకరు మన గిట్టులేని వాళ్ళు ఏడుస్తుంటారుగా, ఆ శాపం ఏదో నాకు తగులుతుంది. ఒకటే చెయ్యి లాగటం, చెయ్యి నొప్పి ఎక్కువ వస్తుంది, కూరగాయలు కూడా కట్ చేయ కట్ చేయలేకపోతున్నాను నేను, అందుకోసం వీడియోలు ఎక్కువ తీయలేకపోతున్నాను. చెయ్యి ఒకటే లాగటం, ఒకటే నొప్పి వస్తుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ పట్టుకుని కూడా కట్ చేసేటప్పుడు చెయ్యి అంత నొప్పి వచ్చేస్తుంది. మా అమ్మ అంటుంది, ఏముండా దిష్టి తగిలింది ఏమమ్మా నీకు, ఎవరొకరు నీ కీడు కోరే వాళ్ళు ఉంటారు కదా, అలా ఉంటుంది, అందుకోసం ఎక్కువ కూరలు ఏం పెట్టబాక వీడియోలో అని, అందుకోసం కొంచెం కొంచెం చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్ చూడండి, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, మొన్న రాలిచ్చాను కదా, దాంట్లో ఒక కాయ వచ్చింది ఎండికాయ, ఆ కాయ అంతా మసాలాకి వేసుకున్నాను. మూడు వచ్చి పెద్ద దాసిన చెక్క ముక్కలు వేసుకున్నాను, ఆరు వచ్చి లొంగాలు వేసుకున్నాను, మూడు వచ్చి ఇలాచి వేసుకున్నాను. అన్నీ ఇప్పుడు నేను అల్లం చిన్నులపాయలు ఏం వేసుకోలేదు ఫ్రెండ్, ఆ మసాలా ఏరేగా నేను చేసుకుని పెట్టుకుని ఉన్నాను. ఇది మసాలా వేసుకున్నాక మీ వంటలాగా ఎలాంటి పులుసు చికెన్ పులుసు కూర వండుద్దో చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చూడండి, గోధుమ పిండి నేను జర్నీ పడుతున్నాను. ఇలా జర్నీ పట్టేస్తే అంత పొట్టు అంతా ఉంటే మంచిగా సాఫీగా వచ్చేసిద్ది, పిండి కూడా మెత్తగా ఉంటుంది. మేము చపాతీలు చేసినా కూడా చాలా స్మూత్గా బాగుంటుంది. అందుకోసం నేను అంతా జర్నీ పట్టేస్తున్నాను. చూడండి జర్నీ ఎలా పట్టేస్తున్నాను.
సూపర్గా చేస్తాను నేను చపాతీలు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం ఈ వంటలక్కకి తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, దీంతో నేను ఆపేస్తున్నాను. నాకు మా అత్తయ్య, మా మామయ్య, మా నాన్న, మా అక్క, నా చిన్న తమ్ముడు ఐదుగురు అయ్యారు ఫ్రెండ్స్. ఐదుగురు ఐదుగురు కోసం నేను ఈ పిండి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను బేషన్లు వేసుకున్నాను పిండి అంతా. ఇప్పుడు నేను సాల్ట్ కలుపుకుంటున్నాను. సాల్ట్ కొంచెం చూసి కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకుంటే మాత్రం అస్సలు ఏం బాగుండదు. మేము చూసుకుని కొంచెం తక్కువ ఉన్నా కూడా పర్వాలేదు. మనకు డౌట్ ఉంటే ఇలా పిండి అంతా కలిపినప్పుడు ఇలా తీసుకుని కొంచెం టేస్ట్ అయినా చూసుకోవచ్చు, తెలిసిద్ది. చూడండి, ఇలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మా అమ్మాయి విజయవాడకి వెళ్దాం అనుకుంటుంది ఫ్రెండ్స్. నాకేంటో విజయవాడ వెళ్ళాలంటే దిగులు, ఎందుకంటే మనకు ఎవరు అక్కడ ఎవరు ఎవరు పరిచయాలు ఉండవు, ఇరుగు పొరుగు కూడా ఎక్కువ మాట్లాడుకోరు కదా, అది సిటీ కదా. సిటీలో ఎవరు ఎవరింట్లో వాళ్ళు ఉంటారు ఉంటారు కరెక్టే. కానీ ఇప్పుడు మన పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఒకరు ఒకరు ఒకరొకరు మంచిగా ఉండటం, మాట్లాడుకోవటం, ఒకరు కష్టాలు ఒకరు పంచుకోవటం, ఒకరు మాటలు ఒకరు పంచుకోవటం. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇలా మాట ఆంటీ, ఇలా హెల్త్ బాగలేదు ఆంటీ, ఇలా ఏంటో కొంచెం పచ్చడి ఉంటే వేసి ఇవ్వండి ఆంటీ అంటే సరేనమ్మా అంటారు. వాళ్ళైనా కూడా అమ్మ తాతయ్య బాగలేదమ్మా, ఏదైనా ఉంటే కూర పెట్టమ్మా అట్లా అనుకుంటాం కదా. చెప్తున్నాను మా క్లారిటీ, వాళ్ళు మా దగ్గర తీసుకొని తీసుకోకపోని, వాళ్ళ దగ్గర మేము తీసుకుని తీసుకోకపోని. ఇరుగు పరుగు అంటే మనకి పల్లెటూరులో అలా ఉంటుంది. ఇప్పుడు కూరగాయలు వాళ్ళు ఉంటారు, ఇంటికాడ వచ్చి పడేసి వెళ్ళిపోతారు. కాయల వాళ్ళు ఉంటారు, ఇంటికాడ వస్తారు, అట్ట పడేసి వెళ్ళిపోతారు. చేపలని రొయ్యలని మనకు తెలిసిన వాళ్ళు ఖాతా వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. ఆ ఖాతా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండని ఉండకపోని వాళ్ళు ఇచ్చి అట్ట పడేసి వెళ్ళిపోతారు. అదే సిటీలో అయితే రూపాయి రూపాయి పెట్టుకుని మేము ఎంతో జాగ్రత్తగా దాచి పెట్టుకుని అక్కడ వాడుకోవాలా. అందుకోసం కొంచెం భయపడుతున్నాను ఫ్రెండ్స్ నేను సిటీకి వెళ్ళాలంటే. సిటీకి వెళ్ళాలంటే నా ఆలోచన అలా. అది కాక నాకు కొంచెం హెల్త్ తక్కువ కదా, అందుకోసం ఏదైనా ఒంటరిగా ఉండి ఒక్కదాని ఇంట్లో ఉండి ఆలోచించుకుని ఆరోగ్యం ఏం పాడైపోయిద్దో అని మళ్ళీ ఆలోచిస్తున్నాను. మా అమ్మ ఏమంటుంది, వెళ్దామమ్మా విజయవాడ వెళ్దామమ్మా, ఉందామమ్మా, అక్కడ నా తమ్ముడు కూడా ఉన్నాడు కదమ్మా, ఉందామమ్మా, ఉన్న దాంట్లోనే తిని ఉందామమ్మా అంటుంది. అక్కడ అద్దెలు కూడా ఎక్కువ కదమ్మా అంటే, నా పెన్షన్ డబ్బులు వచ్చిద్ది, మా వాళ్ళ నాన్న అంతో ఇంతో వాళ్ళ నాన్న పంపుతున్నాడు, వాళ్ళ తమ్ముడు డబ్బులు వస్తాయి, సరిపోతాయి మా అద్దెకి తినటానికి అంత కరెక్ట్గా సరిపోతాయి, ఏం ఇబ్బంది ఉండదు. కానీ సొంత ఇల్లు వదిలేసుకుని వెళ్ళాలంటే నాకేంటో బాధగా ఉంది ఫ్రెండ్స్, దిగులుగా బాధగా ఉంది. పిల్లోడు కూడా అంటున్నాడు, ఏదో నాన్న ఒక రూపాయి పంపుతున్నాడుగా, నాన్న ఒక రూపాయి పంపుతున్నాడు, అమ్మాయికి కూడా కొన్ని డబ్బులు వస్తాయిగా, నాకు కూడా జీతం వచ్చిందిగా అమ్మ, రండి అమ్మ అంటున్నాడు. కానీ ఇక్కడ నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళాలంటే అక్కడ ఎలా ఉంటాము, అక్కడ పరిస్థితి ఎలా ఉంటాయో, ఆ సిటీలో అసలు ఉండగలుగుతామా లేదా అని ఆలోచన ఫ్రెండ్స్ నాది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అనుకుంటే వెళ్ళాలా వద్దని నేను ఆలోచించుకుంటున్నాను. ఏదైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి. మా అమ్మాయి ఏమో వెళ్ళాలని ఫిక్స్ అయిపోతుంది, వెళ్దాం వెళ్దాం అంటుంది మా అమ్మాయి. ఒక కాలు మీద నిలబడి ఉంటుంది మా అమ్మాయి. ఫ్రెండ్స్ చూడండి, పిండి ఎంత మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం నూనె వేసుకుంటున్నాను, ఎందుకంటే మెత్తంగా పిండి చపాతీలు సూపర్గా వచ్చిద్ది. ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ వాళ్ళకి, మా చెల్లెలు వాళ్ళకి, మా మద్రాసు అక్కకి, మా వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. పద్దాక వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, అదమ్మ ఇదమ్మ అని. నాకేమో టెన్షన్ ఎక్కువ. ఫోన్ వస్తే, ఫోన్ మోగితే చాలు నాకు టెన్షన్ వచ్చింది. ఎందుకు అమ్మో ఎవరు ఫోన్ చేసింది, మా అమ్మ చేసిందా, మా అక్క చేసిందా, ఎవరికి ఏమైంది, ఎవరికి ఆరోగ్యం బాగలేదని భయం వచ్చి టెన్షన్ వచ్చేసింది. ఒకసారి ఏమనుకుంటాను, ఎవ్వరు ఫోన్లు కూడా రాకుండా లాక్ చేసి పెట్టేద్దాము అనుకుంటాను. అందుకోసం ఫ్రెండ్ అలా టెన్షన్ వస్తుంది. ఏదైనా కొంచెం ఏదైనా మాట ఇంట భరించలేకపోతున్నాను. టెన్షన్ వచ్చి ఆ టెన్షన్ సాయంత్రం దాకా పోదు. మా అమ్మ ఫోన్ వస్తే టెన్షన్ పడిపోతాను, మా అమ్మకి ఏమైందో అని. మా అక్క ఫోన్ వస్తే మా అక్కకి ఏమైందో, మా చెల్లి ఫోన్ వస్తే ఆమెకి ఏం ఆరోగ్యం బాగలేదో, అలా టెన్షన్ పడిపోతున్నాను ఫ్రెండ్స్ ఈ మధ్యలో. అదే మా పిల్లలు భయపడతారు, ఎందుకమ్మా ఊరికి అంటే అట్లా వచ్చేస్తుంది నాకు టెన్షను. సరే ఫ్రెండ్స్, అది ఇదంతా రెడీ అయిపోయింది. పిండి చక్కగా ఇట్లా కలుపుకొని ఒక గంట తర్వాత నేను చపాతీలు చేసేటప్పుడు చూపిస్తాను. ఇందులో వచ్చి నేను నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ చిన్న సెట్లోనే వండుతున్నాను చూడండి. చూడండి ఉల్లిపాయలు వేసుకున్నాను, మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేస్తున్నాను. చూడండి నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసే వాళ్ళు లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. చక్కగా ఒక ఐదు నిమిషాల దాకా మంచిగా ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు ఇలా మంచిగా మగ్గించుకున్నాక మళ్ళీ మీ వంటలక్క ఏం వేసిద్దో చూస్తుండండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కారం వేసాను. ఉన్న చూడండి నేను ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాను. షేర్వా ఉండాలి కదా ఫ్రెండ్, అందుకోసం కొంచెం మసాలా ఎక్కువగానే వేసుకుంటాను. పల్సంగా షేర్వా చేసుకుంటాను, ఎందుకంటే చపాతీలో చాలా సూపర్గా ఉంటుంది. రెండు వచ్చి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా శుభ్రంగా తక్కువ మంట మీద పెట్టేసాను, ఎందుకంటే చేతికి సెగ తగిలిద్దని. బాగా ఎండ ఉంది చూడండి. ఇలా కలుపుకున్నాను కదా, ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, చాలా మంచిగా నేను చికెన్ ముక్కలన్నీ మసాలాలో మగ్గించుకున్నాను. చిన్న సెట్ కదా ఫ్రెండ్, ఒక రకంగా అనిపిస్తుంది నాకు. చికెన్ పులుసు కోసం ఒక చెంబు నిండా వాటర్ వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా పులుసు చేసుకుంటాను. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట పెట్టుకుంటున్నాను నేను. ఫ్రెండ్ చూడండి, ఎంత టేస్టీగా సూపర్గా నేను చికెన్ పులుసు కూర వండాను. చూడండి ఈ చపాతీలు ఎంత కమ్మగా ఉంటుందో. ఇలాగే మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నేను చపాతీలన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి చేసుకుని నేను ఒక పది చపాతీల దాకా మంచిగా చేసుకుని నేను కాల్చుకున్నాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, నేను చపాతీలు కాల్చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆరు కావస్తుంది. ఈ టైంకి అంతా రెడీ చేసుకోవాలా నేను. చూడండి, చాలా సూపర్గా కాల్చేస్తున్నాను. చూడండి, ఇదంతా రెడీ చేసుకున్నాక చూపిస్తాను నేను. ఎవరు ఎవరు ఇస్తాను, ఎలా ఇస్తానో చూస్తుండండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు చపాతీలన్నీ నేను వండాను. ఇంకా కొన్ని ఉన్నాయి వండాలా. చూడండి, ఇప్పుడు రెడీ చేసేసాను అన్నీ. నేను ప్యాకింగ్ చేయడానికి వెళ్తున్నాను, చూస్తుండండి. ఇది ఏమో చికెన్ పులుసు పెట్టేశాను పక్కన. ఫ్రెండ్ నేను ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మా అమ్మాయి కొన్ని తీసుకెళ్ళి బయట ఇచ్చేసి వచ్చింది. ఇప్పుడు నేను ఇలా ప్యాకింగ్ చేసి ఒకటి ఒకటి లేదమ్మా మసిగుడ్డ ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను నేను. చిన్నగా ఇట్లా కూర్చుని ఒకటి ఒకటి ప్యాకింగ్ చేస్తున్నాను. గ్రేవీ అంతా అట్లా వేసేస్తున్నాను. టైం పట్టింది ఫ్రెండ్, ఇదంతా నేను ప్యాకింగ్ చేసుకోవాలా. చపాతీలు చాలా సూపర్గా ఉన్నాయి, పెద్ద పెద్దగా చేసేసాను. ఫ్రెండ్ చూడండి, ఈ చీరలు ఒకటి వచ్చి మా పెద్దక్క మా పెద్దక్క చనిపోయింది, మా అక్క పేరు మీద ఇచ్చాను ఆ చీర. ఇంకోటేమో అదేమో మా అత్తయ్య గురించి ఇచ్చాను. మా అమ్మాయి తీసింది ఫ్రెండ్స్ ఇది వీడియో, నేను తీయలేదు. ఎందుకంటే ఆ టైంకి వంటగది దగ్గర ఏదో పని చేస్తున్నాను, నైట్ పూట అది అన్నం వండుతున్నాను అనుకుంటాను, పొయ్యి దగ్గర ఉన్నాను. మా అమ్మాయి ఏమో డబ్బులు పెడుతూ కూడా ఒక చీర మీద వచ్చి యాభై ఒక్క రూపాయి ఒక ఆమెకి, ఒక యాభై ఒక్క రూపాయి ఒక ఆమెకి పెట్టింది. ఎందుకంటే ఒక చీర మా పెద్దక్క, నా నా పెద్దక్క, ఒకటేమో మా అత్తయ్య, అందుకోసం ఇచ్చాను ఫ్రెండ్. నా ఉన్న శక్తిలోనే నేను ఇచ్చుకున్నాను. ఈ నైట్ పూట తీసింది వీడియో. అదే నేను ఉంటే కొంచెం చీరలన్నీ కొంచెం మడతలు తీసేసి చూపించేదాన్ని. మా అమ్మాయి కదా తెలియలేదు నైట్ పూట, అది కాక మంచం మీద.